హాయ్ అండి, welcome to our channel. Independence డేకి మా పాపకి ఒక పేపర్ క్రాఫ్ట్ అయితే చేశానండి. అది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పేపర్ క్రాఫ్ట్లో నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను, అది వీడియో లాస్ట్లో చెప్తాను. ముందుగా ఫ్లాగ్లో ఉండే కలర్స్ పేపర్స్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఆరెంజ్, గ్రీన్, వైట్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు గ్రీన్ కలర్ పేపర్ తీసుకుని ఒక బాక్స్ మూత యూస్ చేసి సర్కిల్స్ అనేవి డ్రా చేసుకోవాలి. అలా పేపర్ మొత్తం సర్కిల్స్ డ్రా చేసుకోవాలండి. నాకైతే 4 సర్కిల్స్ వచ్చాయి పేపర్కి వచ్చి. డ్రా చేసిన వాటన్నిటిని కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. టోటల్ 4 గ్రీన్ కలర్ పేపర్స్ అయితే నేను యూజ్ చేశానండి ఈ సర్కిల్స్కి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి అన్ని సర్కిల్స్ కూడాను. ఇలా అన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గ్లూతో అన్నీ కూడా స్టిక్ చేసి పెట్టుకోవాలి. లోపల ఫోల్డింగ్ ఉంటుంది కదా, దాని దగ్గర కూడా గ్లూ పెట్టి అంటించుకోవాలి. ఇలా మనకి రెడీ అవుతుందండి. చిన్న ఫ్రాక్ లెక్కన వస్తుంది ఇదైతే. ఇలాంటివి రెండు చేసుకోవాలండి. ఇలా ఒక బొమ్మని డ్రా చేసుకుని ఆ బొమ్మ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్కెచ్తో అయితే హ్యాండ్స్కి, నెక్కి హెడ్ బ్యాండ్ ఇంకా డ్రా చేశానండి. ఈ డాల్కి సపోర్ట్గా ఉండడం కోసం బ్యాక్ సైడ్ అయితే ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే అంటించానండి. ఒక ఫోల్డింగ్ పేపర్ అయితే తీసుకొని ఇలా ఫ్లాగ్ అయితే డ్రా చేసి పెట్టుకున్నాను. స్క్వేర్ సైజులో పేపర్ తీసుకుని స్టిక్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ స్టిక్ని ఫ్లాగ్ లోపల పెట్టుకుని గ్లూ పెట్టి అంటించేసుకోవాలి. ఇలా 2 ఫ్లాగ్స్ని కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్లాగ్స్ అనేవి ఫోల్డింగ్ పేపర్ మీద అయితే నేను రెడీ చేశాను. స్టిక్ చేసేటప్పుడు తిరగేసి స్టిక్ చేసేసుకున్నానండి, అదే మిస్టేక్ అండి. మార్నింగ్ అయితే సెట్ చేసి పంపించానండి స్కూల్కి, కానీ అప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. గ్రీన్ కలర్ పేపర్తో 2 ఫ్రాక్స్ అయితే చేసుకున్నాం కదండి. ఆ రెండింటి మధ్యలో బొమ్మను పెట్టి స్టిక్ చేసుకోవాలి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.